హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను 10 to 12:30 నా రొటీన్ వర్క్ అనేది చూపిస్తానండి, షేర్ చేస్తాను చూడండి. ఇక నేనైతే అంట్లయితే సర్దేస్తున్నానండి. ఎప్పుడూ నైటే సర్దుతాను కానీ నిన్న సర్దలేదనమాట. మాకు 10కి పాలు వస్తాయండి. మరి 10కి పాలు వస్తే టీ తాగటం కుదరదు కదా, అందుకనే నేను పాలు వచ్చిన వెంటనే కొన్ని పాలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన వెంటనే టీ పెడతాను. ఆ తర్వాత అయితే నేను ఈరోజు వాటర్ ప్యూరిఫైర్ క్లీన్ చేయాలని అనుకున్నానండి. చాలా రోజులైంది, వర్షాలు పడుతున్నాయి కదా. అప్పుడప్పుడు మనం ఇలాగా ఒక 15 డేస్ కానీ 1 మంత్కైనా సరే క్లీన్ చేసుకోవాలండి వాటర్ ప్యూరిఫైర్ అనేది. మరి మీరు క్లీన్ చేస్తున్నారా లేదా నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే ముందుగా ఒక లైక్ అనేది చేయండి. ఇలా శుభ్రంగా మనం అంట్లు తోమే లిక్విడ్తో వాష్ చేసుకున్న తర్వాత 3-4 టైమ్స్ బాగా కడిగేసి నీట్గా తుడిచేయాలండి. బయట వైపు తుడిస్తే చాలు, లోపల తుడవపోయినా పర్లేదు, ఎందుకంటే మళ్ళీ వాటర్ వస్తాయి కదా. మా వాటర్ ప్యూరిఫైర్ అయితే చక్కగా ఇలాగా తీసుకొని కడుక్కోవటానికి బాగుందండి. అంతకుముందు ఫస్ట్ మేము తీసుకున్నదైతే ఇలా తీసి కడగటానికి కుదిరేది కాదు. మీ వాటర్ ప్యూరిఫైర్ ఎలాంటిది అనేది నాకు చెప్పండి. ఇక మన పనులు రోజు ఉండేవి కదండి. బట్టలు చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో, ఈ బట్టలన్నీ ఆరేసాను అనమాట. బట్టలకు పెట్టే క్లిప్పులన్నీ నేను ఇలా ఒక బాక్స్లో వేసుకుంటానండి, లేకపోతే ఎక్కడ పెడితే అక్కడ పెట్టామంటే అవి పోతూ ఉంటాయి. ఇక ఆ తర్వాత నేను బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత స్నానం చేసేసి పూజ చేసేసుకొని ఇక నేనైతే వంట చేద్దామని వచ్చానండి. గోరుచిక్కుడుకాయలు, క్యారెట్, బంగాళదుంపలు తెచ్చారనమాట వంట చేయటానికి. అయితే నేను ముందుగా గోరుచిక్కుళ్ళు క్యారెట్ చేద్దామనండి. బంగాళదుంప టైం ఉంటే చేస్తాను, లేకపోతే లేదు. ఈ గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ఈజీగా చేసేయచ్చండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కోసుకున్నారంటే మీకు తొందరగా అయిపోతుంది. చిన్న చిన్న కాకుండా ఇలాగా ఒక్కసారి ఎక్కువ పెట్టేసి కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకోండి. చిన్నవైతే మాత్రం మనకి చాలా టైం పడుతుంది. ఇలా కట్ చేసుకుంటే మాత్రం కొంచెం పెద్ద ముక్కలు తొందరగా అయిపోతాయి అన్నమాట. గోరుచిక్కుడుకాయ కర్రీ అనేది ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. వీడియో చివరి వరకు చూస్తూ ఉండండి. ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇలాగా వాటర్లో మనం కడిగేసుకోవాలండి ముక్కలన్నీ. ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత చిన్న కుక్కర్ ఒకటి తీసుకొని మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ దానిలో వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. బాగా తక్కువ అనమాట, వేయకపోయినా పర్లేదు, కాకపోతే కొంచెం అయితే వేయండి. వేసిన తర్వాత మొత్తం మనం ఉప్పు వేసాం కదా, అదంతా కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసి స్టవ్ మీద పెట్టేసి 4-5 విజిల్స్ రానివ్వండి.
ఈలోపు మనం ఖాళీగా ఉండటం దేనికి అని క్యారెట్ కోసేస్తున్నాను. క్యారెట్ అయితే నేనైతే చెక్కు తీయనండి, మామూలుగా ఇలా గీరుతానమాట చాకుతో. ఎందుకంటే చెక్కు అంత తీయనవసరం లేదు, ఇలా గీరేస్తే సరిపోతుందండి. క్యారెట్ 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకొని కోసుకోవాలండి. ఎందుకంటే క్యారెట్ భూమి లోపల పండుతుంది కదా, అందుకని మనం ఎక్కువ టైం కడుక్కోవాలి. 3-4 టైమ్స్ కడగాలన్నమాట. ఆ తర్వాత ముక్కలు కోసేసాను. ఇక గోరుచిక్కుళ్ళు కూడా ఉడికిపోయినాయండి. ఇటు పక్కన నీళ్లు పడుతున్నాను నేను, మరి బియ్యం కడగటానికి కనుక నీళ్ళు కావాలి కదా. నేను తాలింపు పెట్టుకోవడానికి ఎప్పుడు ఇలాగే అన్నీ ఒక గిన్నెలో వేసుకొని ఉంచుకుంటానండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇక నేను తాలింపు అయితే వేసేస్తున్నాను. మనం ప్యాన్ పొయ్యి మీద పెట్టేటప్పుడే దాని మీద మూత, గంటె పెట్టుకోవటానికి ఒక ప్లేటు అవన్నీ ముందుగానే ఉంచుకోవాలండి. లేదంటే మనం తాలింపు వేసి గంటె కోసం ప్లేట్ కోసం అటు తిరిగేసామనుకోండి, ఇక్కడంతా చిందిపోతుంది. అందుకనే మూత ముందుగానే పక్కన ఉంచుకొని మనం తాలింపు వేసిన వెంటనే మూత పెట్టుకున్నామంటే స్టవ్ అనేది చికాకు అవ్వకుండా ఉంటుందండి, ఆయిల్ మరకలు ఎక్కువ పడకుండా. ఇక నేను గోరుచిక్కుల్లోకి ఎల్లిపాయ కారం వేస్తున్నానండి. కొంచెం ఒక స్పూన్ కారం, కొద్దిగా 4 వెల్లిపాయలు వేసి నూరేసాను. మళ్ళీ కారం కొంచెం కూరలో మనకు సరిపడా కొంచెం వేసుకోవచ్చు. ఇక తాలింపు అనేది వేగిన తర్వాత నేను గోరుచిక్కుళ్ళు వేసేసానండి. వేసేసి కొంచెం సేపు అలాగా మగ్గనిచ్చానమాట. చూసారా, ఆల్మోస్ట్ ఆల్ చాలా మగ్గిపోయినట్టే. ఇప్పుడు నేను కొంచెం పసుపు, ఇందాక కొంచెం ఉప్పు వేసాను కదా ఉడకబెట్టేటప్పుడు, మళ్ళీ కొంచెం ఉప్పు కొంచెం కారం వేసి, మనం ఎల్లిపాయ కారం కొట్టాం కదా అది కూడా వేసేసి బాగా కలిసేలాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచితే అయిపోయినట్టేనండి కూర. చూసారా ఎంత సింపుల్గా గోరుచిక్కుడుకాయ కర్రీ చేసుకోవచ్చు. ఇక నేను ఇప్పుడైతే carrot curry చేస్తున్నానండి. క్యారెట్ ఫ్రై, కర్రీ కాదు. క్యారెట్ ముక్కలన్నీ కోసుకున్నాను అన్నమాట. ఇక తాలింపు వేసేసుకొని క్యారెట్ ముక్కలు వేసేసుకున్న తర్వాత క్యారెట్లో మనం ముక్కలు వేసిన వెంటనే ఒక్క స్పూను సాల్ట్ వేసేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టామంటే ఒక 5 నిమిషాల తర్వాత మగ్గిపోద్దండి. క్యారెట్లో ఎప్పుడైనా సరే స్టార్టింగ్లోనే ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోద్ది. ఈలోపు మనం ఖాళీగా ఉండకోకుండా ముక్కలు కోసుకోవటానికి వాడిన గిన్నెలు, ఆ చాపింగ్ బోర్డు అవన్నీ కడిగేసుకొని పక్కన పెట్టుకున్నామంటే పని అనేది తొందరగా అవుతుంది మనకి. ఇక మధ్య మధ్యలో కొంచెం తిప్పుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది కదా. చూసారా, మగ్గిపోయినాయి ముక్కలన్నీ. ఇప్పుడు కొద్దిగా దానిలో ధనియాల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఈ పౌడరు పల్లీలు నువ్వులు, తెల్ల నువ్వులు వేయించి పొడి చేశానండి. పిల్లలకి చాలా బలం అనమాట. మనం ఎట్లాంటి కూరల్లో ఫ్రైల్లో వేస్తే కాళ్ళు నొప్పులు అనేవి కూడా రాకుండా ఉంటాయి. ఆ తర్వాత కొంచెం కారం, సరిపడా కారం అలా మనం పొడి చేసి పెట్టుకున్నామంటే పల్లీలు నువ్వులు ఏ కూరలో అయినా వేసుకోవచ్చండి. ఇక లాస్ట్గా కస్తూరి మేతి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేశానండి. ఇక భోజనం చేయటానికి గ్లాసులు కడిగేసాను, 4 గ్లాసులు. కూరలు 2 అయిపోయినాయి కదండి. ఇక నేను బౌల్లోకి తీసేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా గోరుచిక్కుడుకాయ కూర, టేస్టీ టేస్టీగా క్యారెట్ ఫ్రై. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారండి. క్యారెట్ ఒకసారి ఇలా చేసి పెట్టండి, పల్లెలు పల్లెలు తినేస్తారన్నమాట. వంట అయిపోయిన తర్వాత వెంటనే ఒక టిష్యూ పేపర్ తీసుకొని మనం ఇలా క్లీన్ చేసుకున్నామంటే నూనె మరకలు అనేవి ఉండకుండా ఉంటాయండి. స్టవ్ అనేది నీట్గా ఉంటుంది. చూసారా, మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.